హలో అండి, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఈరోజు మనం బెస్ట్ బాసుంది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగా మనం నేర్చేసుకుందాము. మీలో ఎంతమందికి బాసుంది అంటే ఇష్టం చెప్పండి. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక బాండీ పెట్టేసుకున్నాను. నార్మల్గా కొంచెం వెడల్పాటి బాండీ అనేది ఏదో ఒకటి గిన్నె అనేది వెడల్పుగా ఉండేటట్లయితే మనం ముందుగా చూసుకోవాలి. ఇది కొంచెం హీట్ అయిపోయాక నేనైతే ఇక్కడ 1.5 లీటర్ అయితే ఇక్కడ ప్యాకెట్ పాలు అయితే తీసుకున్నాను. నార్మల్గా లైక్ మీరైతే ఇక్కడ ఆవు పాలైనా సరే లేకపోతే గేదె పాలైనా సరే ఏదో ఒకటి తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇదైతే కూడా స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా కూడా బాగా బాయిల్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా ఒక నిమిషం పాటు బాగా మరిగించేసాక ఇప్పుడు నేను దీని మీద మూత అనేది పెట్టేస్తున్నాను. ఇదంతా కూడా ఒక నిమిషం పాటు బాగా బాయిల్ చేసేసుకోవాలి. ఇలా పొంగొస్తున్నప్పుడు మాత్రం స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం హైలో ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ రెసిపీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా పొంగొస్తున్నప్పుడు దీని మీద మలాయి వస్తుంది కదా, అదంతా కూడా ఒక్కొక్కసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈ పాలల్లో కలిపేంత వరకు కూడా మనం బాగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటాం, ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే యాజ్ it ఈస్గా sweet షాప్స్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో అయితే కింద కామెంట్ చేసేయండి. చూసారు కదా, పాలు అయితే చాలా మరిగిపోతున్నాయి. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సైడ్ అంతా కూడా బాగా మాకు మిగడొస్తుంది కదా, అదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుంటా ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. వీడియో అయితే అసలు ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుందన్నమాట. ఇక్కడ నేను 1.5 లీటర్ పాలు తీసుకున్నాను కదా, ఇదంతా కూడా మరిగి మరిగి మనం బాసుంది ప్రిపేర్ చేసేసరికి ఎంత వస్తుందో చూడండి మీరే లాస్ట్ వరకు. చూసారు కదా, చక్కగా మీగడైతే వస్తుంది. కాబట్టి ఇలా నార్మల్గా సైడ్కైనా పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఇందులోనే మిక్స్ చేసేసుకుంటా ఇలా బాయిల్ చేసుకోవచ్చు పాలు. కావాలనుకుంటే ఈ మీగడంతా కూడా ఇలా సైడ్కైనా పెట్టేసేయచ్చు. ఇప్పుడు ఇక్కడైతే నేను ఒక హాఫ్ కప్పు షుగర్ అనేది యాడ్ చేస్తున్నాను. నేను ఎక్కువ షుగర్ అయితే ఇక్కడ వేయట్లేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ మిల్క్ చాలా బాయిల్ అయ్యింది, ఇంకా బాయిల్ అవుతుంది కాబట్టి సో sweet అనేది ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇక్కడైతే నేను sweet కొంచెం తగ్గించే వేసుకున్నాను. ఈ షుగర్ అంతా కూడా బాగా మెల్ట్ అయ్యేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేనైతే కొంచెం లైట్గా ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు వద్దనుకున్నట్లయితే దీన్ని స్కిప్ అయినా చేసేయచ్చు, లేకపోతే ఇందులో కొంచెం నార్మల్గా లైట్గా కుంకుమ పువ్వు అయినా సరే యాడ్ చేసేసుకోవచ్చు.
ఇక్కడ నేనైతే చూసారు కదా, చిన్న గ్లాస్లో కొంచెం మాత్రమే ఇక్కడ కార్న్ఫ్లవర్ ఉంటుంది కదా, కొంచెం లైట్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ అలాగే కొంచెం వాటర్లో మిక్స్ చేసేసి పల్చగా ఇందులో వేసేసుకొని ఇదంతా కూడా గట్టి పడకుండా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇది ప్రిపేర్ చేయడానికి అయితే ఒక 7 to 8 minutes వరకు అయితే పడుతుంది, ఎందుకంటే ఇదంతా కూడా బాగా బాయిల్ అవ్వాలి కాబట్టి. సో ఇక్కడ నేనైతే ఒక 3 ఇలాచీ కచ్చా పచ్చాగా దంచేసి అయితే ఇందులో యాడ్ చేసేసాను. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఇక్కడ ఇలాచీ పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఇలాచీ అనేది ఇందులో వేసేసుకున్నాను అనమాట. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులో కార్న్ఫ్లవర్ యాడ్ చేసాం కాబట్టి. సో అదంతా కొంచెం గట్టిపడకుండా ఇదంతా మిక్స్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, మనకు ఆల్రెడీ అయితే ఆల్మోస్ట్ బాసుంది ప్రిపేర్ అయిపోతుందన్నమాట. ఇక్కడ నేనైతే జీడిపప్పు అలాగే బాదం ఇవన్నీ కూడా నేను నార్మల్గా కొంచెం తురిమి రెండు కూడా ఇందులో వేసేసుకున్నాను. ఒకవేళ మీరైతే నార్మల్గా ఇందులో కొంచెం సన్న పీసెస్గా కట్ చేసేసుకుని వేసుకున్నా పర్లేదన్నమాట. నేనైతే ఇక్కడ తురిమి వేసేసాను. ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసేయాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం హై లో ఫ్లేమ్లో ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేనైతే ఇక్కడ 1.5 లీటర్ మిల్క్ అయితే తీసుకున్నాను. కానీ చూసారు కదా ఎంత అయితే వచ్చిందో, బాగా థిక్గా. ఇలా చక్కగా బాయిల్ అవుతున్నప్పుడు ఇప్పుడు లాస్ట్లో ఒక నిమిషం పాటు ఇలా మూత పెట్టేసేయండి, ఎందుకంటే మాకు అవన్నీ వేసాం కాబట్టి. సో అలా ఫ్లేవర్ అండ్ చాలా థిక్గా అనేది మాకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఒక నిమిషం పాటు ఇలా తీస్తే ఇలా పొంగు అనేది వస్తుంది కాబట్టి ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. అలాగే ఇక్కడ సైడ్లమ్మట ఇలా ఈ మలై అవంతా ఉంది కదా, సో అదంతా కూడా ఈ పాలల్లో వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా మెల్ట్ అవ్వాలి కాబట్టి. సో మనం ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా అయిపోయాక ఇక్కడ స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. నేనైతే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసాను. కొంచెం థిక్గా రావాలంటే ఇది ఒక 1 అవర్ పాటు నార్మల్గా కొంచెం చల్లగా అయితే సరిపోతుందన్నమాట. నేను మూత పెట్టేశాను అనమాట. 1 అవర్ తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, చాలా థిక్గా అచ్చం మనం sweet షాప్లో బాసుంది ఎలా ప్రిపేర్ చేస్తామో సేమ్ అలాగే ఉందన్నమాట. ఇలా అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.